ముందు ఉన్న మా.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో గిరిజన విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మృతి చెందిన విద్యార్థుల ఫోటోలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలుపుతూ ప్రభుత్వం తన తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. గిరిజన సంక్షేమ శాఖ విద్యాసంస్థల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు నష్టపరిహారం మరియు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇన్ఛార్జిని. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజన బాలబాలికలు చనిపోవడం చాలా విచారకరం. మరి ఇక్కడ ఏదైతే ప్రధాన సమస్య ఉందో, మరి ఐటీడీఏ నైన్టీన్ సెవెంటీస్ లో పెట్టినటువంటి ఐటీడీఎస్ ఏం చేస్తున్నాయి? మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్టల్స్ లో ఏ నిమిషం నియమించాలని కోరినప్పటికీ కూడా ప్రభుత్వానికి పట్టించుకోవట్లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి మా గిరిజన పిల్లల యొక్క
ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో విద్యార్థులు చనిపోతున్నారు. ఈ విద్యా సంవత్సరం కూడా ఇప్పటికే నలుగురు విద్యార్థులు పదిహేను రోజుల వ్యవధిలో చనిపోయారు. అంజలి గాని, పల్లవి గాని, కల్పన గాని, చిన్నారి గాని ఈరోజు నలుగురు పిల్లలు చనిపోయారంటే విద్యా సంస్థలో కనీస సౌకర్యాలు లేవు, పర్యవేక్షణ లేదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, ఏఎన్ఎం నియామకాలు చేపట్టలేదు. కాబట్టే ఈరోజు పిల్లలు చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మీరు డైట్ ఛార్జీలు పెంచాలి, పౌష్టికాహారం అందించాలి, ప్రతి గిరిజన విద్యా సంస్థలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలి, సురక్షితమైన మంచినీరు అందించాలి. ఇప్పటికే మరణించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఐదు లక్షలకు తగ్గకుండా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.